స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందు ఉన్న యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంతకుముందు మన ప్రధానోపాధ్యాయులు మన టీచర్ గారు చెప్పినట్టుగా వాస్తవంగా కూడా స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. అది మెయిన్ ఏంటంటే మనమే మన పిల్లల్ని ప్రైవేట్గా పంపిస్తున్నాం. ఇక్కడున్న ఇప్పుడు మేము అందరం కూడా యూత్ పిల్లలందరం ఇక్కడే చదువుకున్న వాళ్ళమే. కాకపోతే ఈ రోజులలో కొద్దిగా కార్పొరేట్కు అలవాటు పడ్డారు చేసినాం. కానీ రానున్న రోజులలో మ్యాక్సిమం చేంజ్ అయ్యే విధంగా ఫస్ట్ మేమే ప్రయత్నం చేస్తాం, చేసి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఒక్కరిని కాకుండా ఒక్కరినన్నా ఫస్ట్ ఒక పెద్ద పాపల్ని తీసుకురావడానికైనా మ్యాక్సిమం కృషి చేస్తాం. అట్లానే ఇక్కడున్న వసతులకు కూడా రానున్న రోజులలో నా వంతుగా కూడా నేను కొన్ని సహకరించి ప్రహరీ గోడ కానీ, నాకు నిన్న నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు విద్యార్థులు, అట్లే కొంతమంది పాత విద్యార్థులు చెప్పారు, కొంతమంది ఇక్కడికి వచ్చి తాగడం తినడం కూడా చేస్తారట. అటువంటి మన స్కూలు ఊళ్ళో గుడి ఎంత ముఖ్యమో ఊళ్ళో స్కూల్ కూడా అంతే ముఖ్యం. అటువంటి దయచేసి అంటే పూర్వ విద్యార్థులు కానీ ఎవరైనా కానీ ఈ స్కూల్లో ఆవరణలకు వచ్చే తాగడాలు చేయడాలు చేయకండి. అలాగే గోడల మీద రాతలు కానీ అవి కానీ చేస్తున్నారు అన్నట్టు తెలిసింది. అవి కూడా దాదాపు అటువంటి చేయొద్దు అని కోరుకుంటూ నా వంతు సహకారంగా నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సర్పంచ్గా ఉన్నప్పుడు విలేజ్ మీద బాగా దృష్టి పెట్టినాం, కానీ స్కూల్ మీద కొద్దిగా తక్కువనే అయింది. ఓన్లీ చుట్టూ ఎవరు రాకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేసినాం. కానీ కొంతమంది విద్యార్థులు, కొంతమంది పూర్వ విద్యార్థులు ఏమన్నారంటే ఈ సైడు ప్రహరీ గోడ అనేది కంపల్సరీ, ఎవరన్నా వస్తే చేస్తే స్కూల్లో పిల్లలు కూడా చదువుకునేటప్పుడు అటు చూడడం చేయడం జరుగుతుంది. అలాగే టాయిలెట్ బ్లాకులు కూడా ఇబ్బంది ఉన్నాయన్నారు. మ్యాక్సిమం వీలైనంత ఈ మంత్లోనే నా వంతు కృషి చేసి ప్రహరీ గోడ కానీ టాయిలెట్ బ్లాకులు కానీ కట్టడానికి నా ఇప్పుడైతే ఓన్ ఫండ్ యూటిలైజ్ చేస్తా. తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అదేమన్నా ఫండుగా యూటిలైజ్ అయితే దాన్ని కూడా రేపటి రోజున మళ్ళీ ఇదే స్కూల్కు వాడే విధంగా చేస్తానని చెప్పుకుంటూ ఇప్పుడే ఈ క్షణమే దీనికి ఏమవుతున్నాయంటే కొన్ని చేద్దామని అనుకుంటున్నాం, కానీ బయటకు వెళ్ళిన తర్వాత వేరే పనుల దృష్ట్యా మర్చిపోతున్నాం. కాబట్టి ఇక్కడ నుంచే ఇప్పుడు గౌరవ ప్రధానోపాధ్యాయులు గారికి ఒక ఫిఫ్టీ థౌసండ్ ఖర్చులు, అంటే ఇక్కడ ప్రహరీ గోడ నిర్మాణానికి నేను మర్చిపోయినా అని మీ దగ్గర ఉన్న ఫండ్తో తెప్పియండి, నేను అడిషనల్గా నేనే తెప్పిస్తా. మ్యాక్సిమం నేను చెప్పిన వారికి మీరు పేమెంట్ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి. నేను ఇప్పుడే సారు ఫోన్పే నెంబర్ తీసుకొని పంపిస్తా. అలాగే సార్, నేను సిచ్యువేషన్ ఏంటంటే నాకు వేరే కన్స్ట్రక్షన్ వర్క్లు ఉన్నాయి, అవి ఉండడం వల్ల అటు వెళ్ళామంటే ఈ రోజు మర్చిపోతున్నాం. వాస్తవంగా లాస్ట్ టైమే నేను ఇది కంప్లీట్ చేపిస్తా అనుకున్నా, అనుకుంటున్నాం. కానీ బయటకు వెళ్ళిన తర్వాత వేరే ఆలోచన విధానం, బిజినెస్ రూట్లో పడి అంటే ఈ పొలిటికల్లో వెళ్ళి మర్చిపోతున్నాం. సో అందుకనే ఇప్పుడే ఇక్కడ ఉండగానే ఫిఫ్టీ థౌసండ్ ట్రాన్స్ఫర్ చేస్తే సార్కు. అలాగే ఈ తబూకులు కూడా ఇప్పుడు ఇటు చుట్టూ ప్రహరీకి ఫస్ట్ రోడ్ సైడ్ అయితే నా వంతుగా కృషి చేసి రోడ్ సైడ్ మొత్తం ప్రహరీ ఐదు ఫీట్ల ప్రహరీ ఇంతకుముందే మేస్త్రి వచ్చి కొలుచుకొని పోయిండు. రేపటి నుంచే వర్క్ స్టార్ట్ చేస్తాడు. బాత్రూమ్లు కూడా ఇప్పుడే సెక్రటరీ అంటుండు, అన్న ఏదైనా ఉంటే బాత్రూమ్లకు ఫస్ట్ చేద్దామని అన్నాడు. దానికి కూడా ఆల్రెడీ మేస్త్రీలను మాట్లాడినా వీలైనంత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఒడగొట్టే ప్రయత్నం చేస్తా. దానికి కూడా ఒక గ్రామంలో కొద్దిగా మన అందరూ ఆలోచన విధానం చేసి, సో అది ఏదైనా ఎమ్మెల్యే ఫండ్ వస్తే దాన్ని యూటిలైజ్ చేస్తా. ఆ బిల్లు పెట్టి మళ్ళీ దాన్ని ఇదే విధంగా ఇంకో ఇక్కడనే యూటిలైజ్ అయ్యేటట్టు, అంటే మనం పెట్టిన ఫండ్ని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా, ఎంపీ గారి ద్వారా, ఇంకెవరి ద్వారానైనా కానీ పెట్టి మళ్ళీ దాన్ని ఇటే యూటిలైజ్ చేసుకునేటట్టుగా ప్లాన్ చేద్దామని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.